యోగాను ప్రపంచవ్యాప్తం చేసిన దార్శనికుడు ప్రధాని మోడీ అని డిప్యూటీ సీఎం Pawan Kalyan కొనియాడారు. మోడీ సంకల్ప సాధకుడన్న పవన్ యోగా భారతీయులకు దక్కిన గౌరవం అని చెప్పారు. యోగాకు నూట డెబ్బై ఐదు దేశాల మద్దతు కూడగట్టిన శక్తి మోడీ అని, వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదం మన విధానం కావాలని పవన్ చెప్పుకొచ్చారు.
మన యోగా విశిష్టతను, గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు. భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం. యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు, ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలువెత్తు ఉదాహరణ. ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతావనికి, భారతీయులకి దక్కిన గౌరవం. రెండు వేల పద్నాలుగులో అప్పుడే ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి. ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈ రోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది. ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మనం మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది. శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ chandrababu నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది.